karkataka rashi. ఈ రాశి వారికి ఈరోజు కొంత అనుకూలంగా చెప్పుకోవచ్చును. ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు కలగవచ్చును. ప్రయత్నాలు ఫలిస్తాయి. మెల్లగా ముందుకు వెళ్తారు. కుటుంబ సభ్యుల యొక్క సహకారము కొంత తగ్గుతూ ఉంటుంది. మిత్రుల ద్వారా మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. ఆరోగ్యాన్ని కొంత జాగ్రత్తగా కాపాడుకోండి. వృత్తి వ్యాపారం లోపట మెల్లగా నెమ్మదిగా వెళ్తుంది. తొందరపడకుండా మీరు ఓపికతో ఉండడం వలన కొంత అనుకూలత కలుగుతూ ఉంటుంది. కర్కాటక రాశివారు ఈరోజు కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవలసి వస్తే వాయిదా వేసుకోవడం ఉత్తమం. ఈ రాశివారు మీరు కొంత బద్ధకాన్ని వదిలిపెట్టి పనులు చేసుకోండి. దానివలన మీకు అభివృద్ధి కనబడుతూ ఉంటుంది. ఈ రాశివారు ఈరోజు భద్రకాళీ సమేత వీరభద్రస్వామినే నమః అని చెప్పి ఐదు సార్లు ఆ యొక్క నామాన్ని చదువుకొని మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. simha rashi. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయిగా చెప్పుకోవచ్చును. దూరం నుంచి శుభవార్త వినే అవకాశం ఉన్నది. ఆర్థిక పరంగా కొంత ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. అనవసరమైన ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉన్నది. ఈ యొక్క సింహరాశి వారు కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవలసి వస్తే అవి ఎక్కువగా వాయిదా పడే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉన్నది. ఉద్యోగ రంగం లోపట కొంత ఒత్తిడి పెరిగినా కూడా మీరు విజయవంతంగా పనులు పూర్తి చేయగలుగుతారు. సింహరాశి వారు ముఖ్యంగా ఈరోజు హనుమాన్ చాలీసా విని మీ యొక్క పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కన్యారాశి. కన్యారాశి వారికి పరిస్థితులు కొంత ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. మానసిక ఆందోళన పెరగవచ్చును. పనుల్లోపట ఆలస్యం జరుగుతూ ఉంటుంది. మెల్లగా ముందుకు వెళ్తాయి. ఉద్యోగస్తులకు పై అధికారుల యొక్క ఒత్తిడి పెరిగే అవకాశం ఉన్నది. తోటి ఉద్యోగుల సహగా సహాయ సహకారాలు కొంత తగ్గవచ్చును. ఇంటి లోపట పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. నిరుద్యోగ ప్రయత్నాలు మెల్లగా ముందుకు వెళ్తాయి. భూమి గృహానికి సంబంధించిన పనులు వాయిదా పడే అవకాశాలు ఉన్నాయి. కన్యారాశి వారు ముఖ్యంగా ఈరోజు మీ ఇష్టదేవతకు పసుపు కుంకుమ సమర్పించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.